Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ వరించావా నన్నిలా ఏడో భాగాన్ని వినేద్దాం. రామ్ సంహిత వైపే చూశాడు. ఒకంత గర్వంగా చూసింది రామ్ వైపు సంహిత. రామ్ చిన్నగా నవ్వి, ఇప్పుడేమీ వద్దా అంటే ఈసారి వచ్చినప్పుడు మీ చేత్తో భోజనమే వడ్డించండి, ఇక నేను వెళ్తాను అంటూ సరోజ వైపు చూస్తూ, సరోజ రేపు మీరు అక్కడ ఇచ్చిన అడ్రస్కి వచ్చేసేయండి, ఓకేనా అన్నాడు. సరోజ అలాగే అంటూ తలూపింది. వెళ్తూ వెళ్తూ సంహిత వైపు చూశాడు. సంహిత గుడ్లప్పగించి తన వైపే చూస్తోంది. కార్ డోర్ తీస్తూ మళ్ళీ వెనకాలకి వచ్చాడు రామ్. ఇదేంటి, వెళ్ళినవాడు వెళ్లకుండా మళ్ళీ వెనకాలకి వస్తున్నాడు, ఏం మర్చిపోయి ఉంటాడు? రామ్ సరాసరి సంహిత వైపే చూస్తూ అతి వినయంగా, మీతో ఈరోజు ప్రయాణం నేను చాలా చూశాను మేడం, మీరేమనుకోనంటే ఒక మాట. ఏంటి అన్నట్టు చూసింది సంహిత. రామ్ రహస్యంగా, మీరు ప్రాణాయామం చెయ్యండి, మీకే కాకుండా మీ చుట్టుపక్కలున్న వాళ్ళకి కూడా మంచిది అంటూ అందరికీ బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు. రామ్ చెప్పిన హితబోధకి కోపంతో రగిలిపోయింది సంహిత. అంటే నాకు కోపమనా పెద్ద చెప్తున్నాడు. యశోద మురిపంగా, అబ్బాయి ఎంత మంచివాడే సంహిత, బంగారు తండ్రి, అసలు ఈ రోజుల్లో ఇలా ఉంటారా ఎవరైనా, ఎంత వినయం విధేయత అంది. సంహితకి తన ఫ్లాష్ బ్యాక్ గుర్తుకొచ్చింది. అని అనుకుని తన తల్లి అన్న ఒక్కొక్క మాటకి ఇలా అనుకుంటుంది, మంచివాడు, తనని హాస్పిటల్లో అల్లరి చేయడం వినయం, తనని ఎత్తుకుని రేప్ చేస్తా అంటూ బెదిరించడం విధేయత, ప్లాస్టర్ చేతులకి నోటికి వేయడం, ఇంకా బంగారు తండ్రి. హా ఏదోలే పెద్ద, తనని రౌడీల బారి నుంచి కాపాడాడు కాబట్టి ఓకే, కానీ బంగారం ఏమీ కాదులే అని అనుకుంటూ చిన్నగా తనలో తాను నవ్వుకుంది. ఇంతలో తన భుజం మీద చెయ్యి వేసేసరికి గుండె జల్లుమంది. వెనకాలకు తిరిగితే సరోజ. సరోజ ఆశ్చర్యంగా, ఏమైంది సమ్మి అలా ఉన్నావేంటే, పోయిన డబ్బు గురించి ఆలోచిస్తున్నావా అంది. అప్పుడు గుర్తుకొచ్చాయి పోయిన డబ్బులు సంహితకి. ఒక్కసారి గుండెని ఎవరో మెలిపెట్టి తిప్పినట్టయింది తనకి. అవును, వాటి గురించే మర్చిపోయింది. చిచి, నేనేనా ఇలా మర్చిపోయానే, ఏమైంది తనకసలు అనుకుంటోంది. సరోజ బాధగా, పోనీలేవే, వేరే స్టేషన్లో ఫైల్ చేద్దాంలే కేసు, బాధపడకు. హా, నాకు రామ్ ఇచ్చిన అడ్రస్ చూశాను, అసలు అర్థమే అవ్వట్లేదే, ప్లీజ్ రేపు నువ్వు రాకూడదు నాతోటి, ప్లీజ్ సమ్మి ప్లీజ్ వే అంటూ సంహిత గడ్డం పట్టుకుని బ్రతిమలాడింది. అక్కను అలా మొదటిసారి చూసినందుకు కళ్ళల్లో ఆనంద బాష్పాలు వచ్చాయి సంహితకి. సరోజాని కౌగిలించుకుని, అలాగే అక్క, నీకంటే నాకేది ముఖ్యం కాదు అనంది. Thank you అంటూ సంహిత బుగ్గున ముద్దిచ్చి లోపలికి చెంగు చెంగున వెళ్ళిపోయింది. సరోజ వెళ్తున్న వైపు అలాగే చూసింది సంహిత. యశోద సంహిత భుజం పైన చెయ్యి వేస్తూ, యశోద సంహిత కళ్ళు తుడుస్తూ ఏంటమ్మా కన్నీళ్ళు అంది. సంహిత సంతోషంగా, అమ్మా అక్క ఎంత మారిందో చూడు, అసలు మనక్కేనా అనిపిస్తుంది. యశోద దేవుడికి దండం పెడుతూ, అంతా ఆ దేవుడి దయ సమ్మి, ఆ పిల్లాడి రూపంలోనే మన మీ ఇద్దరిని కాపాడాడు. సంహిత ఆశ్చర్యంగా, నీకేలా తెలుసమ్మా ఇవన్నీ? యశోద చీర కొంగుతో తన కన్నీళ్లు తుడుచుకుంటూ, సరోజ చెప్పిందమ్మా, అసలు అది ఇంటికి రాదని గుండె పగిలి ఏడుస్తుంటే అప్పుడే లోపలికొచ్చిన సరోజ నన్ను పట్టుకుని ఏడ్చి నన్ను క్షమాపణ అడిగి ఎలా తను నీళ్ళల్లో పడిపోబోతే రామ్ కాపాడాడో, నిన్నెలా రౌడీల బారి నుండి కాపాడాడో అన్నీ చెప్పింది. సంహిత యశోదాని కౌగిలించుకుంది. తనకి రామ్ అన్న మాటలే గుర్తుకొచ్చాయి, ఈ రోజుతో నీకు దరిద్రం పోతుంది అని. యశోద సంహిత తలని ఆప్యాయంగా నిమురుతూ, పిచ్చి తల్లి ఎంత తెగించావు అసలు, ఆ అబ్బాయే గనక రాకునుంటే నాకు ఇద్దరు పిల్లలు దక్కే వాళ్ళే కారు. సరేలే ప్రొద్దుననగా ఏమీ తినలేదు, రా ఎంగిలిపడు అంటూ అన్నం వడ్డించి స్వయానా తన చేతులతోనే తినిపించింది. ఆ రోజు ముగ్గురు హాయిగా పడుకున్నారు. సరోజ హడావిడిగా ఉన్న దానిలో మంచి డ్రెస్ వేసుకుని మొహానికి ఇప్పటికే పదిసార్లు పౌడర్ అద్దింది. మళ్ళీ ఒకమారు అద్దంలో చూసుకుని అమ్మయ్య అని అనుకుని బయటపడింది. సరోజ హడావిడిగా, సమ్మి ఎక్కడున్నావే, పద పద త్వరగా వెళ్దాం అంది. సంహిత, నేనెప్పుడూ రెడీ, నీదే ఆలస్యం అంటుంది. యశోద హడావిడిగా బాక్సు సర్దుతూ, ఇదిగో సరోజ ఇందా బాక్స్ పట్టుకో. అమ్మా అక్కడ బాక్సులు తీసుకెళ్తే అదోలా చూస్తారమ్మా, వద్దులే నేను బయట తింటాను బాయ్ అంటూ ఇద్దరు ఆటో ఎక్కేసి వెళ్ళిపోయారు. సరోజ సంహిత వెళ్లే వైపు అలాగే చూస్తూ తృప్తిగా లోపలికి వెళ్ళింది యశోద. సంహిత సరోజ ఇద్దరు రామ్ చెప్పిన అడ్రస్కి వెళ్లారు. అక్కడున్న అమ్మాయిలు పొట్టి పొట్టి దుస్తులతో తలకి బ్రౌన్ పింక్ సగం సగం కలర్లతో మేకప్ చేసుకుంటున్నారు. కొందరు అమ్మాయిలైతే అబ్బాయిలతో పోటీగా సిగరెట్స్ కాలుస్తున్నారు. ఆ వింత ప్రపంచానికి చూసి సంహిత సరోజ గతుక్కుమన్నారు. సంహిత ఆశ్చర్యంగా, అక్క ఏంటే వీళ్ళిలా ఉన్నారు, ఎలా వేగుతా వీళ్ళతో అంది. సరోజ ఒకంత కంగారుగా, నాకు నీలాగే భయంగా ఉంది సమ్మి, ఎవరిని కలవాలో ఏమో. ఇంతలో అటుపక్కగా వెళ్తున్న డిజైనర్ వీళ్ళని చూసి మొహం చిట్లించాడు. Hey who are you both అని అన్నాడు. సరోజ తడబడుతూ, అది మేము ఇక్కడ జాబ్ అంటూ ఆగిపోయింది. అతని వీళ్ళ వైపు ఎగాదిగా చూస్తూ పక్కన నవ్వాడు. సంహిత సరోజ మొహమొహాలు చూసుకున్నారు. డిజైనర్ వెక్కిరింపుగా, అసలు ఎప్పుడైనా ఫ్యాషన్ ఐకాన్ ఎప్పుడైనా విన్నారా? అసలు ఫ్యాషన్ మీనింగ్ తెలుసా మీకు అన్నాడు. సరోజ చిన్నబుచ్చుకుంది ఆ మాటకి. కానీ సంహితకి కోపం తారాస్థాయిలోకి వచ్చింది. సంహిత కోపంగా, ఏ మిస్టర్ నోరు దగ్గరగా పెట్టుకో, what the hell are you talking అంది. డిజైనర్ కోపంగా, సెక్యూరిటీ సెక్యూరిటీ, వీళ్ళని అసలు ఎవరు రాణించారు? అడ్డమైన వాళ్ళని అలౌ చేయొద్దని చెప్పాను కదా.
Come on, take them away అంటూ హుకుం జారీ చేశాడు. సంహిత పౌరుషంగా, హలో, ఇక్కడ మేము మోడల్ రామ్ చెప్తే వచ్చాం, కొంచెం నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడు మిస్టర్ అంది. డిజైనర్ హేళనగా, వాట్, రామ్ చెప్పాడా? ఇంకా నయం, మీకేదో బాగా తెలిసిన వాడని చెప్పలేదు అని మళ్ళీ పెద్దగా నవ్వాడు. సంహిత ఏదో చెప్పేలోపే సెక్యూరిటీ వాడు వచ్చేసి సంహిత చేయి పట్టుకున్నాడు. సంహిత కోపంగా వదులురా వదులు అంటూ గట్టిగా అరిచి చేత్తో కొట్టింది. ఇంకో సెక్యూరిటీ వాడు వచ్చి సంహితని తోసేశాడు. సరోజ సమ్మి అంటూ గట్టిగా అరిచింది. డిజైనర్ గర్వంగా నవ్వాడు. త్రుల్లి కింద పడిపోబోయిన సంహితని ఎవరో పట్టుకున్నారు. డిజైనర్ అవాక్కై చూశాడు అక్కడున్న వ్యక్తిని చూసి. సరోజ ఆశ్చర్య ఆనందములతో చూసింది. సంహిత బైర్లు కమ్మి తనని నేలపై పడకుండా ఎవరు పట్టుకున్నారా అని తలెత్తి చూసింది. ఎదురుగా రామ్ కార్ డోర్ కాళ్లతో తన్ని సిగరెట్ నోట్లో నుంచి బయటికి పడేసి సంహితని పైకి లేపుతూ సీరియస్గా డిజైనర్ వంక చూస్తూ, మైక్ what is this అన్నాడు. డిజైనర్ తడబడుతూ, అది రామ్, ఈ ఇద్దరు మిస్బిహేవ్ చేస్తుంటే ఆ లోపలికి వెళ్ళాలి అని సెక్యూరిటీ వాళ్ళతో గొడవ పడ్డారు. సంహిత పౌరుషంగా అంతా అబద్ధం అంది. రామ్, నేను చెప్పేది నమ్మవా? I am saying truth buddy అంటూ రామ్ భుజం మీద చెయ్యి వేయబోతాడు మైక్. రామ్ కోపంగా చైతి అన్నాడు. మైక్ ఏదో చెప్పబోయాడు. రామ్ కోపంగా ఎనఫ్, నాకు తెలుసు ఎవరు అబద్ధం చెప్తున్నారు, ఎవరు నిజం చెప్తున్నారు అన్నాడు. మైక్ కొద్దిగా భయపడ్డాడు రామ్ అన్న మాటలకి. రామ్ కోపంగా, నేనే వాళ్ళని రమ్మని చెప్పాను, ఓకే? సరోజ వైపు చూపిస్తూ, Saroja she's gold medalist in fashion designing అంటాడు. మైక్ సరోజ వంక ఆశ్చర్యంగా చూశాడు నమ్మలేనట్లు. రామ్ చెప్పడం కొనసాగించాడు. వచ్చే వాళ్ళు ఎవరో ఏంటో తెలియకుండానే ఎలా నువ్వు జడ్జ్ చేస్తావు మైక్? ఏంటా రూడ్ బిహేవియర్, ఆడపిల్లను కూడా చూడకుండా ఛ, సే హర్ సారీ అన్నాడు. మైక్ సంహిత సరోజ దగ్గరకు వచ్చి సారీ చెప్పాడు. సంహిత కోపంగా సరోజ చేయి పట్టుకుని, పద అక్క ఇక్కడి నుంచి, ఇలాంటి మనుషుల దగ్గర నువ్వు పని చేయాల్సిన అవసరం లేదు అంది. సరోజాకేం చెప్పాలో అర్థం కాలేక రామ్ వైపే చూసింది. రామ్ సంహితని వారిస్తూ, సంహిత ఏమైంది ఇప్పుడు, ఎందుకు ఇలా వెళ్ళిపోతున్నావు అన్నాడు. సంహిత పౌరుషంగా, ఇంకేం అవలేదని అడుగు, ఇంత అవమానం జరిగాక నాకు అవసరం లేదు మీ బోడి జాబ్ అంటూ సరోజ వైపు చూస్తూ, పదవే అక్క, కావాలంటే ఒక కుట్టు మిషన్ అయినా పెట్టి నీ జీవితం నువ్వు బతుకు పద అంటూ చేయి పట్టి లాక్కెళ్ళింది. రామ్ సంహిత చేయి పట్టుకుని, సంహిత ప్లీజ్ అలా మొండిగా చేయకు, సరోజాకి ఒక లైఫ్ వస్తుంది అన్నాడు. సంహిత పౌరుషంగా, దానికి లైఫ్ మీరిచ్చే భిక్ష అవసరం లేదు, వదలండి అంటూ గట్టిగా వెనకాలకి తీసుకోబోయింది. రామ్ కోపంలో సంహిత చేయిని గట్టిగా పట్టుకుని తన వైపు గట్టిగా లాగాడు. అదే సమయంలో కీచ్మంటూ శబ్దం చేస్తూ అక్కడ కారు చాగింది.
రామ్ ఎవరిపైనో తన ప్రతాపం చూపిస్తున్నాడని గమనించిన సాగర్ హుటాహుటిగా కార్ డోర్ ఓపెన్ చేసి కిందికి దిగాడు. సాగర్ రామ్ వైపే వస్తూ, ఒరే రామ్ ఏం చేస్తున్నావు అనే మాట సగంలోనే ఆగిపోయింది సాగర్కి. అక్కడ రామ్ పక్కకి సంహితని చూసి సాగర్ నివ్వెరైపోయాడు. ఏమైంది అంటూ దేదీప్య, బంటి, నిత్య దిగి సాగర్ చూస్తున్న వైపే చూసి అందరూ నోరెళ్లబెట్టి చూసి షాక్ అయ్యారు. సాగర్ ఎంతకీ మాట్లాడకపోగా అటువైపే చూసింది నిత్య కూడా. అటు చూసిన తనకి నెత్తిన పిడుగు పడినట్లయింది. కళ్ళు బైర్లు కమ్మాయి. రామ్ పక్కనున్న అమ్మాయిని చూసి షాక్లో కింద పడిపోయింది. దేదీప్య వచ్చి నిత్యాన్ని పట్టుకుంది పడిపోకుండా. నిత్య తేరుకుని పరిగెత్తుకుంటూ వెళ్ళి సంహిత భుజం మీద చెయ్యి వేసింది. అసలే ఉగ్రకాళిలాగా ఊగిపోతున్న సంహితకి ఎవరో తన భుజం మీద చెయ్యి వేసేసరికి విసురుగా వెనకాలకి తిరిగింది. నిత్య కళ్ళల్లో నీళ్లు సుడులుగా తిరుగుతూ సంహిత వైపు చూస్తుంది. సంహిత ఎవరా అన్నట్టు చూసింది. నిత్య గబాలన సంహితని కౌగిలించుకుని ఏడ్చింది. సంహితకేం అర్థం కాకుండా ఎవరండి మీరు అని ఇబ్బందిగా అడిగింది. నిత్య ఏడుస్తూ, సంధ్య మళ్ళీ నువ్విలా మాకు కనిపిస్తావని అనుకోలేదు, నీకోసం మేమంతా బాధపడ్డామో తెలుసా? నిత్య అలా వచ్చి సంహితని పట్టుకునేసరికి రామ్కి తన పాత రోజులు గుర్తుకొచ్చి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. సరోజాకేం అర్థం కావట్లేదు, వీళ్ళంతా ఎవరు అన్నట్టు చూస్తుంది. సంహితకి సంధ్య అన్న పేరు రాగానే మళ్ళీ అయోమయంలో పడింది. కొద్దిగా వెనకాలకి జరుగుతూ ఇబ్బందిగా, మీరేం మాట్లాడుతున్నారో నాకు ఒక్క ముక్క కూడా అర్థం కావడం లేదు, అసలు ఎవరిని చూసి ఎవరనుకుంటున్నారో మీరు అంది. నిత్య సంహిత చెంపలకి తన చెయ్యి ఆనిస్తూ, బేబీ ఈ నిత్యాన్ని మర్చిపోయావా అంది. సంహిత కోపంగా చూసింది రామ్ వంక, ఇదంతా నీ పని అన్నట్టు. పరిస్థితి అర్థమైన రామ్ నిత్యాన్ని వారించాడు. నిత్య కామ్ డౌన్ అంటూ సంహిత నిత్య మధ్యలోకొచ్చాడు. సంహితకి చిరాగ్గా ఉంది ఇదంతా చూస్తుంటే. నిత్య కళ్ళల్లో నీళ్లు తుడిచాడు రామ్. ఏంటి నిత్య చిన్నపిల్లలాగా పద లోపలికి అంటూ భుజంపై చెయ్యి వేసి కుడి చేత్తో దగ్గరికి తీసుకుని ఓదార్చాడు. నిత్య ఏడుస్తూ, సారీ రామ్, నాకెందుకో తినని చూస్తే మన సంధ్యాని గుర్తుకొచ్చింది, ఎమోషన్ అయ్యాను. సంహిత వైపు చూస్తూ I am sorry Samhita అంది. సంహిత కోపంగా మొహం పెట్టి సరోజాని తీసుకుని వెళ్ళిపోతుంటే ఒక్క ఇంచు కూడా కదలని రామ్ తన ఎడమ చేతితో సంహిత చేయిని పట్టేసుకున్నాడు. ఊహించని పరిణామానికి షాక్ అయి చూసింది సంహిత. వదలమని చేయి గట్టిగా లాగింది. అదే చేత్తో గట్టిగా దగ్గరికి లాగాడు రామ్ కూడా. రామ్ ఆమె కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ, సంహిత ఎక్ నీకెన్నిసార్లు చెప్పాలి సరోజ జీవితం నాశనం చేయకని, అయినా ఎందుకింత మొండిపట్టు అంటూ సరోజ వైపు చూస్తూ, సరోజ మీకు మంచి లైఫ్ లావాలని అనుకుంటే ప్లీజ్ లోపలికి వెళ్ళండి నా పేరు చెప్పి అంటూ సంహిత వైపు చూస్తాడు. ఎలా జాబ్ వదిలి వెళ్తారో నేను చూస్తాను అంటూ. సంహిత అలాగే కోపంగా చూసింది రామ్ వంక.
రామ్ నిత్యాన్ని వదిలి మొత్తం సంహిత వైపు తిరిగాడు. సంహిత బుగ్గల్ని గట్టిగా పట్టుకుని, నువ్వు పానకంలో పుడకలా వచ్చి నీ అక్క జీవితం స్వయాన చెడగొట్టకు, అండర్స్టాండ్? మర్యాదగా లోపలికొచ్చి షో చూడు, లేదా అంటూ సంహిత అలానే కోపంగా చూసి, ఎందుకు మీలాంటి జనాలకి మాలాంటి వాళ్ళ కళ్ళకి అనరు కదా, మరెందుకు మేము లోపలికి అంటూ పౌరుషంగా మాట్లాడింది. రామ్ సంహిత చేతిని చప్పున పట్టుకొని లోపలికి తీసుకెళ్ళబోతూ ఉంటే నిత్య మధ్యలో వచ్చి, రామ్ ఏం చేస్తున్నావు, ఏంటా కోపం అంది నిత్య. రామ్ నిత్య వైపు తిరుగుతూ, నిత్య నువ్వు అనుకున్నట్టు ఈవిడిగారు శాంతమైన మన సంధ్య కాదు నిత్య, కోపంతో రగిలిపోయే సంహిత అన్నాడు. నిత్య హెల్ప్లెస్గా చూసింది సంహిత రామ్ వైపు. రామ్ ఎడమ చేతిలో సిగారు వెలిగించుకుని విసురుగా సంహిత చేయి పట్టుకుని స్టైల్గా లోపలికి అడుగుపెట్టాడు. అక్కడి మోడల్స్, డ్రెస్ డిజైనర్లు, హెయిర్ స్టైలిస్ట్స్ అందరూ రామ్ రాకతో ఆనందంగా కేరింతలు కొట్టారు. మోడల్స్ అయితే తమ డ్రీమ్ బాయ్ వచ్చాడని ఆర్తిగా చూస్తున్నారు, తన వైపే ఎప్పుడు చూస్తాడా అని. స్టీఫెన్ వస్తూనే హే బడీ అనుకుంటూ వచ్చి హగ్ చేసుకున్నాడు. కానీ ఇంతలో అందరి చూపు రామ్ వెనకాల ఉన్న అమ్మాయి మీద పడింది. అక్కడి వాతావరణానికి పూర్తి విరుద్ధంగా ఉన్న సంహిత వైపు చూశారు. నిండైన కాటన్ చుడిదారుతో, పెద్ద జడతో, భయంతో కూడిన అమాయకపు కళ్ళతో అందరి వైపు బిత్తరపై చూసింది. రామ్ నోట్లో నుంచి పొగ వదులుతూ సంహితాని అక్కడున్న షెఫాలి మీదికి తోశాడు. సంహిత పడబోయి నిలదొక్కుంది. సరోజ కంగారుగా వెళ్ళి పట్టుకోబోతుంటే రామ్ ఆగమని కళ్ళతో సైగ చేస్తాడు. సరోజాకి బాధగా ఉన్న మిన్నకుండిపోయింది భయంతో. రామ్, షెఫాలి ఈ మేడంకి మోడల్ అన్న పదం కంటికి కనిపించేలా రెడీ చేయి, క్విక్ అని ఆర్డర్ చేశాడు. షెఫాలి ఓకే అన్నట్టు తలూపి సంహితాని లోపలికి తీసుకెళ్ళబోతుంటే సంహిత వారించింది, నేను రాను అని. రామ్ సంహితాని దగ్గరగా లాగి, చూడు పాపా, ఇది నా అడ్డా, నేను చెప్పినట్టు నువ్వు ఒక రెండు గంటలు నడుచుకుంటే సేఫ్గా ఇంటికెళ్తావు, లేదంటే అంటూ కన్ను కొడుతూ నువ్వు స్మాష్ అన్నాడు. సంహిత భయంగా అందరి వంక చూసింది. అప్పటికే అందరి అమ్మాయిల మొహం చిట్లించుకుని తన వంకే చూస్తున్నారు. సంహితకి దుఃఖం కట్టలు తెంచుకుంది. రామ్ వైపే చూసింది. స్టైల్గా సిగారు కింద పడేస్తూ తన వైపే వంకరగా నవ్వుతూ చూస్తున్నాడు. షెఫాలి సంహిత చేయి పట్టుకుని లోపలికి తీసుకెళ్ళింది. వెళ్తున్నంతసేపు రామ్ వైపే చూసింది సంహిత కళ్ళనీళ్ళతో. సరోజాకి భయంగా ఉంది ఇప్పుడు రామ్ని చూస్తుంటే. అమ్మో ఇతనేనా నిన్న అంత నమ్రతంగా మాతో మాట్లాడింది, మరి ఇప్పుడేంటి ఇలా బిహేవ్ చేస్తున్నాడు, పాపం సమ్మి ఎలా ఉందో ఏమో లోపల అని అంటూ ఆలోచనలో పడింది. రామ్ సరోజ మొహం వైపు చిటికెలు వేస్తూ, సరోజ ఏంటి ఆలోచిస్తున్నారు అన్నాడు. సరోజ భయంగా తల అడ్డంగా ఊపింది. రామ్ చిన్నగా నవ్వుతూ, ఇదేంటి ఇలా మారిపోయాడు రామ్ అని అనుకుంటున్నారు కదూ, సరోజాకేం చెప్పాలో అర్థం కాక మిన్నుకుండిపోయింది భయంతో. రామ్ చెప్పడం కొనసాగించాడు. నాకు తనని బాధ పెట్టాలని లేదు సరోజ, సంహితకి మెల్లగా చెప్పి చూస్తే వినే పొజిషన్లో లేదు, అందుకే కొంచెం రఫ్ హ్యాండిల్ చేశాను, ప్లీజ్ I'm sorry అన్నాడు. సరోజ మొహంలో చిన్నగా నవ్వు వచ్చింది. రామ్ స్టీఫెన్ ఇంకా వేరే స్టైలిష్ని పిలిచి సరోజాని పరిచయం చేశాడు. స్టీఫెన్కి మొదటి చూపులోనే సరోజ నచ్చింది. ప్లీజ్ కమ్ అంటూ లోపలికి తీసుకెళ్లి డిజైన్స్ చూపించాడు. వాళ్ళిద్దరిని చూసి చిన్నగా నవ్వుకున్నాడు రామ్. ఇంతలో తన భుజం మీద చెయ్యి పడేసరికి పక్కకి తిరిగాడు రామ్. సాగర్ ఆశ్చర్యంగా చూస్తున్నాడు రామ్ వంక. సాగర్ ఆశ్చర్యంగా, ఏంట్రా ఇది? ఆ అమ్మాయి ఎవరు? అచ్చు సంధ్యలాగానే ఉంది. అసలు అసలు నీకెలా పరిచయం? నిత్య దేదీప్య కుతూహలంగా చూశారు రామ్ వైపు. రామ్ ఒక్కోటి చెప్పుకుంటూ వచ్చాడు. ఎలా సెక్యూరిటీ గార్డ్స్ నుంచి కాపాడి నుంచి నిన్నటి తనని కాపాడిన వరకు అంతా పూసుకొచ్చి చెప్పాడు. అంతా విన్న సాగర్ రామ్ భుజం పైన నొక్కి పట్టాడు. రామ్ చిన్నగా నవ్వి సాగర్ని కౌగిలించుకున్నాడు. ఇద్దరి కళ్ళల్లో సన్నటి నీటి పొర వచ్చింది. దేదీప్య కన్నీళ్లతో, బ్రో నీ ప్రేమ నిజమైంది, అందుకే మళ్ళీ దేవుడు నీకు ఈ సంహిత రూపంలో తీసుకొచ్చాడు. రామ్ స్థిరంగా, లేదు లేదు, లైఫ్ లాంగ్ నేను ప్రేమించేది సంధ్యనే, ఇంకెవరూ కారు, ఇంకెవరూ లేరు కూడా అన్నాడు. నిత్య దేదీప్య ఇద్దరు బాధగా రామ్ భుజం వైపే చేయి వేశారు. రామ్ చెరో చేత్తో ఇద్దరిని హగ్ చేసుకుని, my dear besties, ఈ రామ్ బాగానే ఉన్నాడు, బాగానే ఉంటాడు, మీరందరూ ఉండగా నాకేంటి భయం చెప్పండి అంటూ నిత్య సాగర్ వైపే చూస్తూ, అన్ని వేళల్లో నాకు కష్టం కలిగించకుండా ఈ లవ్ బర్డ్స్ ఎప్పుడూ నన్ను కాపలా కాస్తూనే ఉంటారు అంటూ దేదీప్య వైపు తిరిగి తలకి ఢీ కొడుతూ, నా ముద్దుల గాడ్ సిస్టర్వి గిఫ్ట్ నువ్వు, ఇంకేంటి నాకు, I'm fully okay అంటూ నవ్వాడు. అందరూ ఆనందంగా నవ్వారు. నవ్వుతూ పక్కకి చూసి ఆగిపోయాడు రామ్. తర్వాయి భాగంలో ఏం జరుగుతున్న నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.